హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ మా విలేజ్లో చలి టూ మచ్గా ఉందండి. చలి మట్టుకే కానండి, మా ఊరిలో కోతులు ఉంటాయండి బాబు. రోజు ఈ కోతులతో మా వాళ్ళు యుద్ధం చేస్తున్నారండి. నిజంగా ఎంత టూ మచ్ అంటే గుంపులు గుంపులుగా వస్తాయండి. అసలు నాకు మా ఇల్లు అంటే ఎంతో ఇష్టం, ఎందుకంటే చుట్టూ పొలాలు అవన్నీ ఉంటాయి. అలా చూస్తూ ఎంతో ఆనందంగా ఉంటుంది. కానీ ఈ కోతుల వల్ల సిటీలలాగా డోర్లు వేసుకుని ఉండాల్సి వస్తుంది. ఇలా పొరపాటుగా డోరు తీయడం పాపం ఏముంటే అవి తీసుకెళ్ళిపోతున్నాయండి. మాకు ఊరు వన్ వన్ కిలోమీటర్ ఉంటుందండి. పాపం ఏ కూరగాయలకో వెళ్ళి అది తెచ్చుకొని ఇలా కాలు కడుక్కున్నాను పక్కన పెట్టి మనం ఒక్క నిమిషం ఆదమరిచా అంతే, అవి ఇంకా ఎంత విలువైన వస్తువులైనా అయిపోయాయి. ఇంకా అవి తిని తక్కువ, వేస్ట్ చేసేవి ఎక్కువ అండి. ఒకప్పుడైతే మేము ఎంత మంచిగా మొక్కలు అవి పెంచుకొని ఎంత బాగా అన్నీ వేసుకునే వాళ్ళం. వీటి పుణ్యమా అంటూ చిన్న మొక్క కూడా వేయలేకపోతున్నాం, ఎందుకంటే వేసి వేయగానే పీకేస్తుంటే ఇంకెందుకండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.